భారత ఆర్థిక వ్యవస్థ కూలిపోతోందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అంటుంటే ఆయన సంస్థలు మాత్రం భారత్లో విస్తరణ ప్రణాళికలు రచిస్తున్నాయి. అభివృద్ధికి చిహ్నమైన రియల్ ఎస్టేట్ రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతూ భారీగా ఆర్జిస్తున్నాయి.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే అనేది ఓ సినిమా పాట. కానీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ మధ్య చేస్తున్న ప్రకటనలు సైతం అలాగే ఉంటున్నాయి. ఆయన చెప్పే మాటలకు, చేసే పనులకు పొంతన ఉండడం లేదు. రష్యా నుంచి చమురు కొనడానికి వీల్లేదని భారత్పై ఒత్తిడి చేస్తున్న ఆయన ఈ క్రమంలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఉనికి కోల్పోతుందని అర్థం వచ్చేలా డెడ్ ఎకానమీ అని వ్యాఖ్యానించారు. కానీ ట్రంప్ వ్యాపారాల్లో కీలకమైన రియల్ ఎస్టేట్ వెంచర్లు మాత్రం అమెరికా తర్వాత భారత్లోనే ఎక్కువగా ఉన్నాయి. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న భారత్లో రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని బాగా విస్తరించాలని ఆయన కంపెనీలు ఉవ్విళ్లూరుతున్నాయి. గత పదేళ్లలో అమెరికా తర్వాత అత్యధికంగా భారత్లోనే ట్రంప్ సంస్థలు తమ వ్యాపారాన్ని విస్తరించుకున్నాయి. బ్రాండ్ ట్రంప్ పేరిట రియల్ ఎస్టేట్ వెంచర్లు చేస్తున్న ట్రంప్ సంస్థలు భారత్లోని దిగ్గజ బిల్డర్లతో ఒప్పందాలు చేసుకుని ఏడు ప్రాజెక్టులలో సుమారు నూట డెబ్బై ఐదు కోట్లు ఆర్జించాయి. ముంబై, పూణే, కోల్కతా, గురుగ్రామ్ వంటి నగరాల్లో ఈ ప్రాజెక్టులు ఉన్నాయి. బ్రాండ్ ట్రంప్ భారత్లో తొలి ప్రాజెక్టును రెండు వేల పన్నెండులో చేపట్టింది. రెండు వేల ఇరవై నాలుగు వరకు కోటి పది లక్షల చదరపడుగుల విస్తీర్ణంలో ప్రాజెక్టులు చేపట్టింది. ట్రంప్ రెండు వేల ఇరవై నాలుగులో రెండోసారి అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత గత ఎనిమిది నెలల్లోనే ఎనభై లక్షల చదరపడుగుల విస్తీర్ణంతో ఆరు ప్రాజెక్టులు తలపెట్టారు. భారత్లో తమ భాగస్వామి అయిన ట్రిబేకా డెవలపర్స్తో కలిసి బ్రాండ్ ట్రంప్ సంస్థ గురుగ్రామ్, పుణే, హైదరాబాద్, ముంబై, నోయిడా, బెంగళూరులో ఈ ప్రాజెక్టులను ప్రకటించింది. పుణే, గురుగ్రామ్, హైదరాబాద్లో నలభై మూడు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో మూడు ప్రాజెక్టులను ఇప్పటికే పట్టాలెక్కించింది. మార్చిలో పుణే ప్రాజెక్టు చేపట్టిన సమయంలో ఓ ప్రకటన విడుదల చేసిన brand Trump executive vice president Eric Trump ఎంతో ఉత్సాహంగా భారత్లో తమ ప్రాజెక్టులను ముందుకు తీసుకెళ్తున్నట్లు తెలిపారు. ట్రంప్ సంస్థలు అనేక రంగాల్లో ఉన్నప్పటికీ రియల్ ఎస్టేటుకు అధిక ప్రాధాన్యమిచ్చారు. అమెరికా వ్యాప్తంగా విలాసవంతమైన నివాస టవర్లు, హోటళ్లు, వాణిజ్యపరమైన ఆస్తులు ట్రంప్ ఆర్గనైజేషన్కు ఉన్నాయి. ట్రంప్ నేషనల్ పేరుతో ఫ్లోరిడా, న్యూజెర్సీ, స్కాట్లాండ్, ఐర్లాండ్లో గోల్ఫ్ కోర్సులను కూడా నిర్వహిస్తున్నారు. బ్రాండేజ్ వస్తువుల రంగంలోనూ ట్రంప్ ఆర్గనైజేషన్ కీలకంగా పనిచేస్తుంది. ట్రంప్ సంస్థలను ఎక్కువ శాతం ఆయన కుమారులైన Eric Trump, Donald Trump junior నడిపిస్తున్నారు.